హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా స్టార్ట్ చేశాను అనమాట. అంటే చెరువు దగ్గరికి నేను వెళ్తలేదు, చేపలు పడట్లేదు కానీ అందుకని ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఇవాళ పొద్దున్న లేచి ఏం కూర చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. బంగాళదుంపల వేపుడు అయితే చేస్తున్నాను నేను. దానికోసం కావాల్సినవన్నీ కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు అన్నీ కోసుకొని రెడీగా పెట్టానండి. మరి బంగాళదుంపలు కూడా ఉడకబెట్టి మరి పైన తోలు తీసేసి రెడీగా ఉంచాను. చూసారు, ఇవన్నీ కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. నేనైతే బంగాళదుంప కూర, చింతపండు చారు అనేది పెట్టడానికైతే పొద్దున్నే ఇంట్లో పని మొదలు పెట్టేశాను. మా అమ్మాయి అయితే ఇలా బయట పని చేస్తుంది అనమాట. ఇంట్లో పని అంతా ముగించేసిన తర్వాత నాకు ఇంకా బయట చాలా పని ఉందండి. అదేం పని అనేది మీకు చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, మరి వీడియోస్ అయితే పూర్తిగా చూడండి. నేనైతే తాలింపు అయితే పెడుతున్నానండి. బంగాళదుంపలు మనం ఇలా ఉడకబెట్టుకొని ఇలా నూనెలో వేపుకున్న కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అలా లేదంటే పచ్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలా కూడా చేసుకుంటారు. కానీ నేను ఎక్కువగా చారు పెట్టినప్పుడు ఇలా చేస్తానన్నమాట. బంగాళదుంపలు ఉడకబెట్టి ఇలా చేస్తాను చూడండి. తాలింపులు అయితే వేగినాయి కదా, ఇక పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, అంటే కొంచెం మనకి కూరలో అన్నంలో తినడానికి కొంచెం గుజ్జుగా రావడానికి కొంచెం నేనైతే కొంచెం ఉల్లిపాయలు అలాగే 2 టమాటాలు అయితే కోసి రెడీగా ఉంచుకున్నాను. ముందైతే ఉల్లిపాయలు వేపుకుంటున్నాను. కొంతమంది అయితే కూరలాగా కావాలంటే కొంచెం వాటర్ గ్లాసులో అయితే పోసుకోవచ్చు, లేదంటే చక్కగా పొడి పొడిలాడుతా చక్కగా ఈ రకంగా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చాలామందికి బంగాళదుంప కూర అంటే చాలా ఇష్టం అన్నమాట. అందులో కావాల్సిన మసాలా అన్నీ వేస్తే అసలు గుమగుమలాడిపోయింది బంగాళదుంప కూర. కానీ నేనైతే చాలా వరకు మసాలాలు తగ్గించాను, ఎందుకంటే మాకు ఒంట్లో బాగుంటలేదు అనమాట. మసాలాలు తినొద్దని చెప్పారు డాక్టర్ గారు, అందుకైతే నేను మసాలాలు వేయట్లేదు. చాలా సింపుల్గా వండేసారని అని అనుకోకండి. ఇలా చేస్తే కొంతవరకు మాకైతే ఇబ్బంది ఉండదని చెప్పి నేను వండుతున్నాను. మీకు కొంచెం మంచి స్మెల్, మంచి టేస్ట్ ఇంకా బాగుండాలని చెప్పి అయితే మీరు అనుకుంటే కనుక వాటిలో వేసుకునే మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ, అలాగే పొడి మసాలా, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కానీ నేనైతే కొంతవరకు వేయట్లేదండి. చూడండి, మనం అవి వేయకపోయినా నూనెలో ఎక్కువసేపు మనం ఉడకబెట్టిన బంగాళదుంపలు కూడా కొంచెం వేయించుకుంటే పచ్చివాసన అనేది రాకుండా ఉండేది అనమాట. ఎటు ఆల్రెడీ ఉడకబెట్టాం కదా అని చెప్పి వెంటనే నూనెలో వేసేసి దాని వెంటనే మళ్ళీ ఉప్పు పసుపు ఇలాంటివన్నీ కూడా వేయకూడదు. మనం ఒక 10 నిమిషాల పాటు నూనెలో అలాగా వేపుకోవాలి ముక్కలు అనేటిని. అవి కొంచెం వేగిన తర్వాత పసుపు, కారం, ఉప్పు ఇలాంటివి ఎప్పుడైనా అట్లా వేయాలన్నమాట. తాలింపులో వేసిన వెంటనే వేయకూడదు. అట్లా వేస్తే టేస్ట్ మారిద్ది అనమాట. ఎందుకంటే మనం మసాలాలు ఏం వాడతలేదు కదా. నూనెలో ఎక్కువగా వేపుకుంటే మసాలా వేయకపోయినా సరే కూర అనేది చాలా టేస్ట్గా ఉండిద్ది, తింటానికి బాగుండిద్ది. ఓకే చూడండి, ఎటువంటి మసాలాలు లేకుండా బంగాళదుంప కూర చేస్తే అసలు సేమ్ చికెన్ కూర అంత టేస్ట్ వచ్చింది అనమాట మసాలాలు వేస్తే. కానీ నేనైతే ఏమి వేయట్లేదండి, మీకు కావాలంటే మాత్రం వేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే మా ఇంట్లో ఇలా చేస్తాను అనమాట. చారు పెట్టేసి బంగాళదుంప కూర అయితే వండుతున్నాను. మరి పొడి పొడిలాడినా కూడా మా పిల్లలు తినరనమాట, అన్నంలోకి కలవాలన్నమాట తింటుంటే. అందరూ చారు బంగాళదుంప తినరు కదా, కొంతమంది అచ్చంగా ఇలా ఏపుడే తింటారు. అలా అచ్చంగా తినాలంటే కొంచెం అన్నంలో కలవాలని చెప్పి ఒక టీ గ్లాసు వాటర్ అయితే నేను తీసుకుంటాను. చూడండి, మనం 5 నిమిషాలకు ఒకసారి అలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. నూనెలో మగ్గాలంటే ఉడకబెట్టిన ముక్కలు అనేవి గిన్నెకి అతుక్కుంటూ ఉంటాయి. అట్లా అంటుకోకుండా మనం మంట సిమ్లో పెట్టుకొని మనం ఇలా కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత మంట బాగా తగ్గించేయాలండి. అంటే అడుగంటిందంటే మాడు వాసన వచ్చింది కదా. మా పిల్లలకైతే కొంచెం అన్నంలో కలిసేటట్టుగా ఉండాలని చెప్పి ఒక టీ గ్లాసు వాటర్ అయితే మాత్రం నేను తీసుకుంటున్నాను. లేదు అక్కర్లేదు అనుకుంటే అట్లాగానే డైరెక్ట్గా తినేయచ్చు, చాలా బాగుండేది అలా తింటే. కానీ మా పిల్లలకి అన్నంలో కలపోతే బాగా అరిచేస్తారండి నా మీద. అందుకని నేనైతే కొంచెం ఒక టీ గ్లాసు వాటర్ అయితే పోసాను. ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా చారుతో వేపుడు ముక్కలు నంచుకొని తింటాం, అదొక టేస్ట్. లేదంటే అచ్చంగా బంగాళదుంప ఫ్రైతోనే తింటాం అంటే ఇదొక టేస్ట్ అనమాట. అందుకోసం అయితే నేను ఇలా చేశాను కూరలాగా. మరీ అంత వాటర్ ఎక్కువ పోసుకోకూడదు. చూడండి, మనకి గ్రేవీ కనిపిస్తుంది కదా కూరలో, అన్నంలో తినేటప్పుడు మనకు అది సరిపోయిద్ది అనమాట. ముక్కలు కొంచెం గ్రేవీగా ఉండేటట్టుగా ఒక టీ గ్లాసులు పోసుకున్నాను కదా, ఇది ఈ విధంగా అయితే వచ్చింది కూర. కంప్లీట్గా కూర అయితే దగ్గర పడిపోయింది. చూడండి, నూనె పైకి తేలింది కదా, కూర అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇక ప్రస్తుతానికైతే నేను కూర కంప్లీట్గా రెడీ చేసేసాను. పొయ్యి అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. కూర వండటం అయిపోయిందండి.
చూడండి, ఒక పక్క అన్నం వండేసాను, అలాగే కూర కూడా వండేసాను. ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసేది ఈ సామాను అన్నీ కూడా అరమరలో సర్దేస్తానండి. అంతా నీట్గా సర్ది పెట్టేసుకుంటే మళ్ళీ మా ఆయన గారు అక్కడితో ఆగనివ్వరు కండి. ఇంట్లో ఏదో పని చెప్తారు కదా, వలలు కడతాము, మరి మాము పొలాలు చూడటము, ఏదో ఒకటి చెప్తారు. ఇంట్లో కాడ ఖాళీగా ఉన్నానంటే నాకు రోజంతా టైం అంతా సరిపోయేంత పని ఉండిద్ది, కానీ చేసే ఓపిక ఉండాలన్నమాట. మరి కష్టపడితేనే కండి మనకి ఏదైనా రూపాయి డబ్బులు రావాలంటే వస్తాయి, మరి చేసుకోవాలి కదా. ఇప్పుడైతే చేపలు పడట్లేదు, అందుకని మాము పుల్లలు అయితే సూదామని నేను ఇంట్లో పని అంతా పొద్దున్నే రెడీ చేసేసాను. భోజనం అయిపోయిన కాడ నుంచి అయితే మేము ఇక మాము పుల్లలు సువ్వటానికైతే కూర్చుంటాం అనమాట. ఈలోపు మా ఆయన గారు అయితే ఏం చేస్తున్నారు అనేది మీకు చూపిస్తాను చూడండి. ఎవరి పని వాళ్ళదేనండి, పొద్దున్నే ఎవరి పనులు వాళ్ళు త్వరగా చేసేసుకుంటాం అనమాట. నేను ఇంట్లో పని వంట ఇవన్నీ కూడా రెడీ చేసేసాను. మా ఆయన గారు అయితే ఇక చూడండి మాము పుల్లలు అయితే కొట్టడానికి ఇట్లా ఎదురు బొంగులు అనేవి పగల కొడుతున్నారు. అవన్నీ కూడా డబ్బులతో కొనుక్కున్నారండి. చూసారు కదా, ఇవన్నీ కూడా పగలగొట్టి సన్నగా ఇట్లా నరకాలన్నమాట పుల్లలన్నీ కూడా. అవన్నీ అట్లా తయారు చేసిన తర్వాతే పుల్ల అనేది సువ్వటానికి వచ్చింది. చూడండి, మామూలు మనం చేపలు పట్టడానికి మరి వాటికి కావాల్సిన పనిముట్లన్నీ రెడీ చేసుకుంటేనే చేపలు అనేవి కూడా పడతాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు రెడీ అవుతాయి ఏమో కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి చేపలు లేవు కదా, ఇటు ఇంటికా ఉండి ఇలా తయారు చేస్తున్నాం అనమాట. చూడండి, తయారు చేసిన తర్వాత ఆ టేపుని పుల్లలో సన్నగా నరికిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కత్తిపీటతో వాటికి ఎలాంటి అంతా పుల్లంతా కూడా సమానంగా ఉండేటట్లుగా ఇట్లా నీట్గా సూగుతారనమాట. చూసారు కండి మా పనోడితనం, మేము రోజంతా కూడా ఇదే పని అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ వర్షాకాలంలో ఇంట్లో ఉండి మేము చేసే పని ఇదండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.